Rudraksha అంటే ఆ పరమేశ్వరుని స్వరూపమని భక్తుల నమ్మకం. రుద్రాక్షలు ఎంత పవిత్రమైనవో అంత శక్తి గలవని ప్రజలు భావిస్తుంటారు. అయితే ఇప్పుడు మార్కెట్లో పలు రకాల రుద్రాక్షలు అందుబాటులో ఉన్నాయి. కానీ నేపాల్ రుద్రాక్షలను మాత్రమే అసలైన రుద్రాక్షలుగా భావిస్తుంటారు. అయితే Warangal నగరంలోని హరిత కాకతీయ హోటల్లో శ్రీ నేపాల్ Rudraksha సంస్థ ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ మేళా నిర్వహిస్తున్నారు.
నా పేరు దుర్గా ప్రసాద్ అండి, హైదరాబాద్ అండి. మేము ఈ బిజినెస్ 2006 నుంచి ఇక్కడ Warangal లోని పెడుతున్నాం. హరిత కాకతీయ హోటల్లో చాలా ఇయర్స్ నుంచి పెడుతున్నాం. ఇక్కడ Warangal లో అయితే 2006 నుంచి ఇక్కడ పెడుతున్నాం ఎగ్జిబిషన్. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ 2-3 టైమ్స్ పెడతాం.
ఈ సందర్భంగా నిర్వాహకులు దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ కొన్నేళ్లుగా ఈ సంస్థను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తమ వద్దకు వచ్చిన వారికి ముందుగా ఉచితంగా జాతకం చూసిన తర్వాతే రుద్రాక్షలను కేటాయిస్తామన్నారు.
అరుదైన రుద్రాక్షలు ఉంటాయి, rudraksha మాలలు ఉంటాయి, పంచముఖి rudraksha మాలలు, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫేసెస్ ఉంటాయి. షణ్ముఖి, సప్తముఖి చిన్న చిన్న మాలల్లో కూడా ఉంటుందన్నమాట. మేము జాతకాన్ని చూసి ఎవరైతే మా దగ్గర కస్టమర్లు వస్తారో వాళ్ళ జాతకాన్ని ఫ్రీగా ఉచితంగా చూస్తాం అన్నమాట. చూసి వాళ్ళకి ఏ rudraksha సరిపోతుంది ఆ జాతకానికి అనేది మేము చెప్తాం అన్నమాట. ఇవి స్ఫటిక మాలలు కూడా మా దగ్గర డైమండ్ కటింగ్ ఒరిజినల్ ఉంటాయి. మా దగ్గర అన్ని నేపాల్ నుంచి తీసుకొని వచ్చి పెడతాము, అవేర్నెస్ కల్పిస్తాం. అన్ని ఒరిజినల్ దొరుకుతాయి. అసలైన rudraksha ఎలా ఉంటుంది, నకిలీ rudraksha ఎలా ఉంటాయి అనేది కూడా మేము చెప్తాం అన్నమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మేమే మీరు ఎట్లా ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మేమే తెలియజేస్తాం ఎట్లా ఒరిజినల్ rudraksha ఎలా ఉంటుంది, మీరు ఎటువంటి రుద్రాక్షలు ధరించాలి. అందుకని మాకు వచ్చినప్పుడల్లా రిపీటెడ్ కస్టమర్లు వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్, కొలీగ్స్ అట్లా వచ్చిన వాళ్ళే మాకు మేము ఎగ్జిబిషన్ ఎప్పుడు కండక్ట్ చేసినా రిపీటెడ్ కస్టమర్లు వస్తుంటారు.
రుద్రాక్షలను ధరించి ఫలితాలను పొందిన వారు ఎంతోమంది ఉన్నారని, ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు.
రుద్రాక్షలు ఒక్కొక్కటి ఒక్కో దానికి ఉపయోగపడతాయి అని చెప్పేసి అంటే నేను చూడ్డానికి వచ్చాను తీసుకుందామని. వాళ్ళు ఎవరి జాతకాలని బట్టి వాళ్ళకి ఒక్కొక్క ముక్క rudraksha అనేది ఉపయోగపడుతుంది. పేరు, జాతకము వాటి వల్ల. అందుకోసమని నేను చూడ్డానికి వచ్చానండి. దాని గురించి తెలుసుకున్నాను. నాకైతే బాగుంది.